Hello buddies, OG cinema ఎంతమంది ఇప్పటికే చూసున్నారు? నేనైతే చూడటానికి రెడీ అయ్యానా అనుకుంటున్నారా? చూసేసాను. ఓజీ సెలబ్రేషన్స్ చేసుకున్నాం. ఆ వీడియోని ఈ రోజు మీతో షేర్ చేసుకోవడానికి కంకణం కట్టేసేసాను. మరి సినిమాకి వెళ్ళటం, ఆ తర్వాత చీరల ప్లీటింగ్ అనుకుంటున్నారు. కాదు కాదండి, ఒక రోజు ముందే ఈ చీరల ప్లీటింగ్ నేను ఎలా చేశాను మీకు ఈ చీరల్ని చూస్తేనే అర్థమైపోయింది. ఈ చీరలు ఆల్రెడీ నేను చూశాను కదా, అరే మళ్ళీ ఏంటి అన్న ఆలోచన వచ్చేసింది కదా. మరి మినీ వ్లాగ్ అని ముందుగానే చెప్పేశాను కదా. నిన్న ఈ చీరల్ని ప్లీటింగ్ చేయటం, మా హోమ్ టౌన్ అదే పుట్టిన ఊరికి వెళ్ళటం, పెళ్లి కూతుర్ని నేను ఎలా రెడీ చేశాను ఏంటి అనేది ఒక మంచి వీడియో అయితే రెడీ చేసి పెట్టానని ఆ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతాను. సరే, ఈ చీరని కూడా చూసినట్టు అనిపిస్తుంది కదా. ఈ చీర నాకు ఇచ్చిన ఈ మేడం గారు తను తన మాటల్లోనే నేను 15 రోజుల్లో స్కూటీ నేర్చేసుకున్నానండి, డబల్స్ కూడా నడుపుతున్నాను అని చెప్పేసింది. ఎంత కాన్ఫిడెంట్గా ఎంత ఆనందంగా చెప్పింది, హ్యాపీ అనిపించింది. అంతేనా, టైలరింగ్ కూడా నేర్చుకున్నారంటండి. గుడ్. ఇప్పుడేమంటున్నారు, శారీ ప్లీటింగ్ కూడా నేర్చుకుంటానండి అని చెప్తుంది. ఇంకా వెరీ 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 గుడ్ అని చెప్తాను. ఎందుకంటారు, మనకి మనం సొంతంగా ఎదగటానికి అవకాశం దొరికిన ప్రతి మెట్టు అదేనండి, వచ్చిన ప్రతి అవకాశాన్ని మనం వాడుకోవాలి, ఉపయోగించుకోవాలి, సక్సెస్ అవ్వాలి అని చెప్తాను. ఇప్పుడైతే ఈ చీరల కుచ్చులు చూసారు కదా, అంచులు, ఈ చీరకు కూడా వేయించడానికి రెడీ అవుతున్నాను. మరి ఎవరేస్తున్నారు? ప్రసన్న శారీకి కుచ్చులు వేయటానికి రెడీ అవుతుంది. అదేనండి, నా దగ్గర నేర్చుకుంటూ ఉంటుంది చూసారా, ఆ ప్రసన్న కుచ్చులు వేస్తానికి ప్రిపేర్ అవుతుంది. అంతేనా, మరి ఈ చీరల్ని ప్లీటింగ్ చేయాలి కదా, మరి చేయటానికి రెడీ అవనా? అవుతూనే ఆల్రెడీ ఈ వీడియో ఇంకొకసారి చెప్తున్నానండి, మన యూట్యూబ్ ఛానల్లోనే ప్లేలిస్ట్లో శారీ ప్రీ ప్లేటింగ్ చేయబడు అదే ఉన్నాయి చూసారా, ఆ వీడియోస్ ఆ ప్లేలిస్ట్లో ఉన్నాయి, చూడొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఎన్నో వీడియోస్ శారీ ప్రీ ప్లేటింగ్ సంబంధించిన చిన్న చిన్న టిప్స్తో సహా ఆ ప్లేలిస్ట్లో ఉన్నాయండి, వీడియోస్ చూడొచ్చు. కావాల్సినవి చీరలు ప్లీటింగ్ చేస్తున్నప్పుడు కావాల్సిన పిన్నిస్లు, టేప్, ఐరన్ బాక్స్. సరే, నిన్నటి సెక్షన్ అయిపోయింది. ఈ రోజు ఏంటి, ఇందాక చెప్పాను కదా OG celebrations అని చెప్పి, ఓజీకి వెళ్ళామండి, సినిమాకి వెళ్ళాం, కేక్ కటింగ్ అవన్నీ ఇంకొకసారి ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తానే. ఇదిగో ఓజీ టికెట్ తీసుకున్నాను. ఆ తర్వాత చక్కగా మా ఒక చెల్లి, ఇంకొక చెల్లి, ఇదిగో ఈ చిన్నారి, అందరం దగ్గర దగ్గర ఓ 15-20 మంది దాకా సినిమాకి వెళ్ళామండి. మేము కొంచెం, నేనైతే కొంచెం లేట్గా వెళ్ళాను. మా వాళ్ళు అప్పటికే థియేటర్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళి వాళ్ళు సినిమా అదే సినిమా ఇంకా ఇంకొక 1 మినిట్లో మొదలవుతుంది అనగా ఇదిగో అప్పటికి కదా వెళ్ళింది. లోపలికి వెళ్తూ వెళ్ళేటప్పటికే మా వాళ్ళు అక్కడ కూర్చొని, హాయ్ లక్ష్మి గారు, కొంచెం లేట్ అయింది మీరు వచ్చేటప్పటికి అని చెప్తుంటే అవును అని చెప్పి ఒక చిన్న వీడియో తీసుకున్నాము. చక్కగా సినిమా ఆశాంతం ఉత్కంఠతతో మీకు నేను చెప్పాలా అండి, OG సినిమా ఎంత super duper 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 hit అయిందో తెలుసు. మరి డిప్యూటీ సీఎం గారి పవన్ కళ్యాణ్ గారి సినిమా హిట్ అయిన సందర్భంగా ఓజీ సెలబ్రేషన్స్ చేసుకున్నాం. చక్కగా ఎంజాయ్ చేసి అందరి ఇంటర్వెల్లో ఆ తర్వాత మళ్ళీ సినిమా థియేటర్ లోపలికి వెళ్ళాం. చూసారా, ఇందాక చీకట్లో వీడియో తీసాను, ఇప్పుడు లైటింగ్లో తీసాను. ఎంత ఎక్కువ మంది వచ్చారు, సినిమా అంత బాగుంది. ఇప్పుడు వెళ్ళిన టైం ఏంటి, మ్యాట్నీకి. మ్యాట్నీ అయిపోయి ఇంటికి వచ్చి చాలా 10 సంవత్సరాల తర్వాత మ్యాట్నీకి వెళ్ళటం అయిందండి. మా 10-15 మంది లేడీస్ అందరం కలిసి సినిమా చూసి వచ్చి ఆ తర్వాత టిఫిన్ టైంకి టిఫిన్ చేయటానికి ఇడ్లీ బొంబాయి చట్నీ చేసుకొని తినటానికి రెడీ అయ్యాను. మరి ఎలా ఉంది నా ఈ డే వ్లాగ్? మీకు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం అని చెప్తానే కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. ఓజీ సినిమా చూసారా? నచ్చిందా మీకు? నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చిందండి. మరి మీకు కూడా నచ్చుతుందండి, వెళ్ళండి. స్క్రీన్ ప్లే చాలా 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 బాగుంది. పవన్ కళ్యాణ్ని అసలు వేరే